హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు వీడియో టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ కూడా వెరీ వెరీ గుడ్ న్యూస్ అండి, భారీ గుడ్ న్యూస్. సో ఈ గుడ్ న్యూస్ కనుక విన్నారు అంటే ఎగిరైతే గంతేస్తారు, అందుకని చెప్పి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా చూస్తేనే మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. cm jagan గారు రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అయితే జారీ చేశారండి. 3 పథకాల డబ్బులు మనకైతే రేపటి నుంచి పడబోతున్నాయి. సో అది కూడా ఈ నెల 30 తేదీ లోపల మాత్రమే ఎంతమంది ఖాతాల్లోకి జమ అయితే అంతమందికి మాత్రమే జమ అవుతున్నాయి. సో అది కూడా ఈ నెల 30 తేదీ మాత్రమే. సో వీడియోనైతే చివరి వరకు చూడండి, ఎందుకంటే మరి ముందుగా ఏ ఏ జిల్లాల వాళ్ళకి డబ్బులు అయితే పడబోతున్నాయి, అలాగే ఏ ఏ పథకాలకి డబ్బులు అయితే పడబోతున్నాయి అనే దాని గురించి క్లియర్గా చెప్పబోతున్నాను. మీరు అనుకోవచ్చు సో ఇది కూడా నిజం కాదేమో, ఫేక్ న్యూస్ అని చెప్పేసి. సో అలా ఏమీ కాదండి. నిన్నటి నుంచి మనకైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి లబ్ధిదారులకి 18,750 రూపాయలు అనేది ఎవరికైతే వస్తుందో వాళ్ళకి, అలాగే 15,000 రూపాయలు ఈబీసీ నేస్తంకి ఓసీ కులాల వాళ్ళకి కూడా డబ్బులు అయితే వస్తుంది కదండి. వారందరికీ కూడా నిన్న మధ్యాహ్నం 2 గంటల నుంచి డబ్బులు అయితే ఖాతాల్లోకి జమ అవుతున్నాయి. సో అది కూడా మనకు ఈ నెల 30 తేదీ లోపల మాత్రమే ఎంతమంది ఎన్ని జిల్లాల వాళ్ళకి జమ అవుతాయో కూడా మనకైతే తెలియదు. సో ఇప్పుడు నేను అందరికీ కూడా పడతాయా, కొంతమందికే పడతాయా, ముందుగా ఏ జిల్లా వాళ్ళకి డబ్బులు పడతాయి ఇది కూడా మీకు క్లియర్గా చెప్పబోతున్నాను. సో దయచేసి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో అలా చూస్తేనే మీకైతే అర్థమవుతుంది. అదే మీరు కొంచెం కొంచెంగా చూశారు అంటే మళ్ళీ కామెంట్లలో అడిగారు అంటే మళ్ళీ అందరికీ కూడా నేను రిప్లై ఇవ్వాల్సి వస్తుంది. సో అందుకని చెప్పి చెప్తున్నాను, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. రైతన్నులు ముఖ్యంగా మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. 3 పథకాల డబ్బులు అయితే జమ అవుతున్నాయండి, ఇది మాత్రం ఖచ్చితము. సో మనకైతే బటన్ నొక్కారు కానీ డబ్బులు పడలేదు. సో మీకు నమ్మబుద్ధి కూడా కాదు, కానీ ఖచ్చితంగా డబ్బులు అయితే వేస్తున్నారండి, ఇది 100% నిజము. సో తప్పకుండా చూడండి, ఓకేనండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా 3 పథకాల డబ్బులు రేపటి నుంచి జమ అయితే అవుతున్నాయండి. మరి ఆ పథకాలు ఏమేమిటంటే పిఎం కిసాన్ 17వ విడత అనేది విడుదల చేస్తున్నారు. అలాగే ఇన్పుట్ సబ్సిడీ అంటే మనకు లాస్ట్ ఇయర్ మీచాంగ్ తుఫాను వల్ల లాస్ట్ ఇయర్ డిసెంబర్ ఎవరి పంట పొలాలు స్పాయిల్ అయ్యాయో సో వారందరికీ కూడా cm jagan గారు వారి పేర్లు కూడా తెలుసుకున్నారు. ఆల్రెడీ అవి పాడైపోయినప్పుడు వాళ్ళ వాళ్ళ పొలాల దగ్గరికి వెళ్ళేసి ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది. సో అది పాడైపోయిన వాళ్ళకి అందరికీ కూడా తెలుసు. ఎవరైతే నష్టపోయారో వారందరికీ కూడా ఎంత నష్టపోయారు. సో అందరికీ ఒకే విధంగా కాకుండా ఇప్పుడు మనకు అంటే ఇప్పుడు వరి పొలాలకి ఒక విధంగా, వేరుశనగ వాళ్ళకి ఒక విధంగా, అలాగే మిర్చి వేసే వాళ్ళకి ఒక విధంగా, ఆ విధంగా ఎన్ని రకాల పొలాలు ఉంటే ఆ విధంగా ర్యాండమ్గా కూడా మనకు అయితే మనకు మీచాంగ్ తుఫాన్కి ఎవరు పంట పొలాలు అయితే నష్టపోయారో వారందరికీ కూడా ఎంత నష్టపరిహారం కట్టాలో అంతనేది వాళ్ళ బ్యాంకులో అయితే రేపైతే జమ చేస్తా అన్నారండి. సో అది కాకుండా మనకు 30వ తేదీ లోపల మాత్రమే డబ్బులు అయితే వేస్తున్నారు. ఆ తర్వాత 1వ తేదీ నుంచి డబ్బులు అయితే వేయడానికి అయితే కుదరదు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు వరకు ఎన్ని పథకాలకైతే బటన్ నొక్కారో అన్నిటికీ కూడా ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అయితే చేస్తున్నారండి. ఎందుకంటే ముఖ్యంగా దీనికి కారణాలు వచ్చేసి మనకైతే బటన్ నొక్కారే కానీ ఈ లోపల మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. ఎలక్షన్ కోడ్ ఉంటే డబ్బులు అయితే వేయకూడదు, కానీ బటన్ నొక్కారు కాబట్టి సో మనకు బటన్ నొక్కేసిన పథకాలు కాబట్టి ఎలక్షన్ కమిషనర్ గారితో పర్మిషన్ తీసుకొని బటన్ నొక్కేసిన తర్వాత డబ్బులు కనుక వేయకపోతే ప్రజలందరిలో కూడా బ్యాడ్ నేమ్ అనేది రావటం జరుగుతుంది. cm jagan గారు బటన్ నొక్కారే కానీ డబ్బులు వేయలేదని చెప్పేసి చాలా మందికి సో ఓటు కూడా వేయకుండా అవుతారని చెప్పేసి సో అందుకోసం అని చెప్పేసి డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది వరకు చెప్పారు కదా, వేస్తారో వేయరో వేస్తారో వేయరో అనే డౌట్ కూడా మీకు రావచ్చు. అదేం లేదండి, ఈసారి మాత్రం రేపటి నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి. వైఎస్ఆర్ చేయూత పథకానికి ఈబీసీ నేస్తంకి కూడా నిన్నటి నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి. చాలా మంది కామెంట్ కూడా చేశారు పడ్డాయని చెప్పేసి, అది కూడా 6 జిల్లాల వాళ్ళకి మాత్రమే. సో మీలో ఎవరైనా ఆ వీడియో కనుక చూడకపోతే నేను ఆ వీడియో కూడా కామెంట్లో కూడా పిన్ చేసి పెడతాను. వైఎస్ఆర్ సంబంధించి ఎవరైనా ఉంటే చేయూత డబ్బులు, సో మీరు కూడా ఆ వీడియోని కూడా చూడండి, కామెంట్లో పిన్ చేసి పెడతాను ఆ వీడియోని. అలాగే మనకు రైతు భరోసాకు సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కౌలు రైతులు కావచ్చు, మామూలు రైతులు కావచ్చు, వారందరూ కూడా డబ్బులైతే రేపునే జమ చేస్తున్నారండి. ఇంకా వచ్చేసి పిఎం కిసాన్కి సంబంధించి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరూ కూడా డబ్బులైతే రేపు నుంచి జమ అయితే అవుతున్నాయండి. సో మనం ముందుగా చూసుకున్నట్లయితే ఏ ఏ జిల్లా వాళ్ళకి ముందుగా డబ్బులు పడతాయి అనే దాని గురించి చూసుకుంటే, సో మనకైతే వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి 18,000 రూపాయలు ఎవరికైతే వస్తుందో వారందరికీ కూడా 6 జిల్లాల పేర్లు అయితే నిర్మించడం జరిగింది. ఈ 6 జిల్లాల వాళ్ళకి మాత్రం పడుతున్నాయి. రేపటి నుంచి మళ్ళీ కూడా ఇంకొక 6 జిల్లా వాళ్ళ పేర్లు, 7 జిల్లా వాళ్ళ పేర్లు కూడా చెప్తారంట. సో అప్పటి నుంచి మళ్ళీ ఇంకొక కొంతమందికి కూడా ఈ నెల 30 తేదీ లోపల మాత్రమే డబ్బులు అయితే పడతాయి. ఇంకా ఈ 3 పథకాలకు చూసుకున్నట్లయితే మనకు ఎలాంటి జిల్లా కూడా ప్రకటించలేదండి. రేపటి నుంచి డబ్బులు అయితే పడతాయి అని మాత్రం చెప్పడం జరిగింది. సో నాకు కనుక జిల్లాల పేర్లు ఈ లోపల కనుక అప్డేట్ కనుక వస్తే, సో ఇలాంటి మనలాంటి ఎన్నో న్యూస్ ఛానల్లో కూడా ఉంటాయి. మీరైతే నేను కూడా నాకు ఏ ఏ జిల్లా వాళ్ళకి డబ్బులు అయితే పడతాది అని కనుక నాకు అప్డేట్ కనుక తెలిసినట్లయితే నేను నెక్స్ట్ వీడియోలో రైతన్నలకి ఎవరెవరికి ముందుగా ఏ జిల్లా వాళ్ళకి డబ్బులు పడబోతుంది అనేది కూడా నేను రేపటి వీడియోలో పెడతానండి. ఒకవేళ ఆ అప్డేట్ కనుక నాకు రానట్లయితే రేపు నేను దీని గురించి ఏ ఏ జిల్లాల వాళ్ళకనైతే చెప్పడం అయితే జరగదు. సో మీరు మాత్రం రేపటి నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి. సో రేపటి నుంచి డబ్బులు పడుతున్నాయని చెప్పేసి రేపు బ్యాంకులకి అయితే వెళ్ళొద్దండి. ఎందుకంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, అందరికీ వేయటం లేదు, కొంతమందికి మాత్రమే వేస్తున్నారు. సో వేసిన వాళ్ళు వేయని వాళ్ళు అందరూ బ్యాంకుల దగ్గరికి వెళ్ళి తర్వాత కామెంట్లలో బ్యాంకులో మీరు చెప్పడం వల్ల వెళ్ళాము, డబ్బులు పడలేదు, వాళ్ళు తిట్టారు, ఇదే కారణాలు అయితే చెప్తున్నారు. సో ఒకసారి గుర్తించుకోండి, మనకు ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే పడాలి కాబట్టి. సో మనకు ఈరోజు రేపు పడతాయి అన్నప్పుడు సాయంత్రం లోపల పడతాయి, అది కూడా కొంతమందికే పడతాయి కాబట్టి మీరు ఒకటే గుర్తించుకోండి, మీ ఫోన్కి మెసేజ్ వస్తే వెంటనే వెళ్ళి తెచ్చుకోండి, అంతేకాని ముందుగానే మాత్రం వెళ్ళొద్దు. ఎందుకంటే ఏ ఏ జిల్లాల వాళ్ళకి పడతాయి మనకు తెలియదు కదండి. మామూలుగా అయితే మనకు ఈ 3 విడతలుగా అయితే మనకు ఎలక్షన్ కోడ్ అనేది రాకుండా ఉండింది. ఆ సమయంలో మనకు డబ్బులు అయితే వేయడం జరిగింది. ఎట్లాంటి ఆటంకాలు ఎలాంటి తిరకాసులు లేకుండా అందరికీ కూడా వేయడం జరిగింది. ర్యాండమ్గా అందరూ కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా తీసుకున్నారు. కానీ ఈసారి ఎలా అంటే మనకు ఎలక్షన్ కోడ్ అనేది రావడం జరిగింది. అందుకని చెప్పి ఎక్కువ అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్స్ అనేది కూడా చేయడం అనేది కష్టంగా ఉందని చెప్పేసి సో కొంతమందికి మాత్రమే డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. రేపు ఎన్ని జిల్లాల వాళ్ళకి వేస్తారో కూడా తెలియదండి. ఈ రోజు ఈవినింగ్ అంతా కూడా అప్డేట్ ఇస్తారు. ఒకవేళ వేస్తే మొత్తం కనుక వేస్తే ఒక అదృష్టం అనే చెప్పవచ్చు. సో ఈ విధంగా రైతన్నలు ఎవరైతే ఉన్నారో ఈ 3 పథకాలకి మనకు ఇన్పుట్ సబ్సిడీ, PM Kisan, Rythu Bharosa ఈ 3 పథకాలకు సంబంధించి అందరికీ కూడా రేపటి నుంచి డబ్బులు అయితే పడుతున్నాయి. అలాగే డ్వాక్రా మహిళలకు కూడా డబ్బులు అయితే ఆసరా డబ్బులు కూడా పడతాయి అనేది చెప్పడం జరిగింది. సో ఎప్పుడు పడతాయి అనే దాని గురించి డ్వాక్రా మహిళలకు కూడా ఒక వీడియో అయితే తెలిసిన తర్వాత చేస్తానండి. సో చూసారు కదండి, రైతన్నలందరూ కూడా మనకు జిల్లాల పేర్లు కనుక ఈరోజు నాకు అప్డేట్ కనుక తెలిసినట్లయితే ఈవినింగ్ రేపు మాత్రం నేను ఖచ్చితంగా వీడియో పెడతాను. అప్పుడు మీ జిల్లా ఉందో లేదో వెంటనే రేపైతే చెక్ చేసుకోండి. సో ఇదేనండి ఇవాళటి వీడియో. రేపటి నుంచి రైతన్నలందరికీ కూడా డబ్బులు అయితే పడుతున్నాయి, వెంటనే వెళ్ళి చెక్ చేసుకోండి, ఓకేనా? సో ఓకేనండి, చూశారు కదా వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకేనండి, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.